రైట్, ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ తన 9వ జాబితాను విడుదల చేసింది. ఈ నేపథ్యంలోనే నెల్లూరు ఎంపీ సమన్వయకర్తగా విజయసాయిరెడ్డిని, కర్నూలు అసెంబ్లీ సమన్వయకర్తగా ఎండి ఇంతియాజ్ను, ఇక మంగళగిరి సమన్వయకర్తగా మురుగుడు లావణ్య నియమించింది. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి.
వైసీపీ ఇప్పటికే 8 జాబితాలు, నిన్న రాత్రి 9వ జాబితా విడుదల చేసింది. సుమారు 65 నుంచి 70 పైగా ఎమ్మెల్యేలు మార్పు కూడా ఇందులో జరిగింది. ప్రధానంగా ఎంపీలు కూడా ఇంచుమించు 10 మంది వరకు కూడా మార్పు జరిగిన పరిస్థితి మనకి కనిపిస్తుంది. అయితే నిన్న తాజాగా విడుదల చేసిన జాబితాలో ప్రస్తుత రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డిని నెల్లూరు ఎంపీ ఇన్ఛార్జ్ గా పెట్టింది. అంటే నెల్లూరు లోక్సభ నుంచి ఒక బలమైన అభ్యర్థి ఉండాలి, అక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ నుంచి పోటీ చేసే అవకాశం ఉంది కాబట్టి బలమైన వ్యక్తిని ఉంచాలనే ఉద్దేశంతో విజయసాయి రెడ్డిని పెట్టినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఐఏఎస్ అధికారి నిన్న వీఆర్ఎస్ తీసుకుని వైసీపీలో చేరిన ఇంతియాజ్ ను కర్నూలుకు పంపించింది. మంగళగిరి విషయంలో ఇంపార్టెంట్ గా మార్పు జరిగింది. ఎందుకంటే మంగళగిరి ఇన్ఛార్జ్ గా గతంలో గంజి చిరంజీవిని పెట్టింది. అయితే ప్రస్తుతం గంజి చిరంజీవిని మార్చి కాండ్రు కమల కుమార్తె లావణ్యకు ఇన్ఛార్జ్ గా పెట్టడం జరిగింది. అంటే మంగళగిరిలో లోకేష్ పోటీ చేస్తున్నాడు కాబట్టి లోకేష్ కు ధీటుగా ఒక సరైన అభ్యర్థిని ఉంచాలనే విషయంలో వైసీపీ కొంత క్యాండిడేట్లు మారుస్తున్న పరిస్థితి. ప్రధానంగా బీసీ ఓటు చీలకుండా ఉండేందుకు బీసీ ఓటు వైసీపీకి ఎక్కువగా వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే లావణ్యను పెట్టినట్టుగా తెలుస్తుంది. అయితే మరి గంజి చిరంజీవిని గతంలో పెట్టి మళ్ళీ ఇప్పుడు తీసేశారు కాబట్టి ఆ వర్గపోరు ఏమైనా ఉంటుందా, ఆయన కోఆపరేట్ చేస్తారా లేదా? ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా వైసీపీ నుంచి కాంగ్రెస్ వెళ్ళి మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చారు కాబట్టి పరిస్థితులు ఏ రకంగా ఉంటాయి ఏంటనే చర్చ జరిగింది. మొత్తానికి దాదాపు జాబితాలన్నీ పూర్తయినట్టు కనిపిస్తుంది. ఇంకో 1-2 జాబితాలు బహుశా 10వ జాబితాతో క్లోజ్ చేస్తారా లేకపోతే ఇంకోటి 11వ రిలీజ్ చేస్తారని చూడాలి. ఈసారి ఎంపీ అభ్యర్థుల మార్పు మీద వైసీపీ దృష్టి పెట్టినట్టుగా మనకి తెలుస్తుంది. గురు,
అయితే ప్రసన్న, ఇదివరకే ఇన్ఛార్జ్ నియమించిన నేపథ్యంలోనే మళ్ళీ వాళ్ళను చేంజ్ చేస్తున్నారు. అంటే ఇది ఇంకా కొనసాగే అవకాశాలు ఉన్నాయా?
అంటే జాబితా ఇంకొక 1-2 లిస్టు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మార్చి ఫస్ట్ వీక్ కల్లా క్లోజ్ చేసి మార్చి సెకండ్ వీక్ లో మళ్ళీ సిద్ధం సభ ఉంటుంది కాబట్టి ఫైనల్ గా అక్కడ పల్నాడు ఏరియా మొన్న సిద్ధం సభ ముగిసింది. ఈసారి సిద్ధం సభను కొంచెం అటు ఇటుగా ప్రకాశం, నెల్లూరు టచ్ అయ్యేలాగా, ఇటు గుంటూరు నుంచి టచ్ అయ్యేలాగా ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి పల్నాడు ఏరియా ప్రాంతానికి సంబంధించి కొంచెం భారీ స్థాయిలో సభ జరిగేలాగా ప్లాన్ చేయడం కూడా జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మేనిఫెస్టో విడుదల చేయాలి, వీటన్నిటి మీద దృష్టి పెట్టింది కాబట్టి అభ్యర్థుల జాబితాలన్నీ కూడా బహుశా ఈ వారంలోనే క్లియర్ అయ్యే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి.
అయితే ప్రసన్న, ఇంకా టీడీపీ నుంచి కూడా కొంతమంది నేతలు వైసీపీకి చేంజ్ అవుతున్నారు. వారికి టికెట్ ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
అంటే టీడీపీ నుంచి వైసీపీలో వచ్చే వాళ్ళకి ఇవాళ వసంత కృష్ణప్రసాద్ హైదరాబాద్ లో చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరుతున్నారు. అదేవిధంగా గుమ్మనూరు జయరాం మంత్రి కూడా చేరుతారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇందాక మనం చెప్పుకున్నట్టు ఆయన నెల్లూరు పార్లమెంట్ స్థానం వైసీపీ నుంచి చేరిన పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. పార్థసారథి కూడా ఆల్రెడీ పెనమలూరుగా ఉంటే ఆయనకు నూజివీడు ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఇలా చాలా మంది టికెట్లు ఇస్తూ ఉన్నారు. అయితే చంద్రబాబు కూడా చెప్పింది ఏంటంటే వైసీపీ వాళ్ళు కూడా ఎక్కువ మంది వస్తున్నారు, అందులో మనం కూడా అకామిడేట్ చేయాల్సిన పరిస్థితి ఉంది, త్యాగాలు చేసి తప్పదు అని చెప్పారు. కాబట్టి ఇంచుమించు వైసీపీ నుంచి అసంతృప్తి వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైనా ఒక 10 మంది ఉంటే వాళ్ళు కంపల్సరీ టికెట్ ఇచ్చే ఆలోచనలోనే టీడీపీ ఉంది. ఆ దిశగా కొన్ని టికెట్లు ఇచ్చే అవకాశం కూడా మనకి కనిపిస్తూ ఉంది.
Okay right, thank you Prasanna.